ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. సాంఖ్య దర్శనంలోని తృతీయ అధ్యాయం
అమ్మా నమస్తే, అందరికి నమస్తే అమ్మా.
సాంఖ్య దర్శనంలోని తృతీయ అధ్యాయంలో మనం ఈరోజు నలభై మూడవ యాభై మూడవ సూత్రాన్ని వినే ప్రయత్నం చేద్దాం. సమానం జర మరణాది జం దుఃఖం అంటాడు. అంటే నిష్కామ యొక్క కర్మఫలము ఉత్తమమైనటువంటి సంపత్తి గల ఐశ్వర్యము గల సరళముగా సాగిపోయే శరీరమును ప్రాప్తింపజేస్తుంది కదా, అది సరిపోదా? ఎందుకు మోక్షం కోసమే ప్రయత్నం చెయ్యాలి? సరే, వికర్మలు అకర్మలు సకర్మలు చెయ్యకుండా నిష్కర్మలు చేసి ఉత్తమమైన యోనిని పొందినప్పుడు సుఖమే ఉంటుంది కదా, అది చాలా జీవాత్మకు సరిపోదా? ఎందుకు ముక్తి కోసమే ప్రయత్నం చెయ్యాలి అనేది ప్రశ్న. అయితే ఇక్కడ కపిల మహర్షి లేదా మోక్ష మార్గంలో వెళ్తున్నటువంటి యోగులు ఏమంటారంటే, జీవితం సాగుతూ ఉన్నప్పుడు అతి దరిద్ర స్థితిలో జన్మ ఎత్తినప్పటికీ, మధ్యమ స్థితి సంపత్తి గల కుటుంబమున జన్మ ఎత్తినప్పటికీ, బహు ఐశ్వర్యములు గల జన్మ ఎత్తినప్పటికీ మరణము తప్పదు. అనగా జన్మ మరణాలు తప్పవు, అనుభవించాల్సిందే. శరీరము నుంచి ఆత్మ ఉడ్డీయమానం ఎగిరేటప్పుడు, వదిలి వెళ్ళేటప్పుడు మృత్యువు దుఃఖము సామాన్యమైనది కాదు.
అటులనే సమూహములో ఉన్నప్పుడు అనేక బంధుమిత్రులతో నికటస్థ సంబంధం ఏర్పడుతుంది. ఆ వియోగాలను భరించడము కూడా సామాన్యమైన దుఃఖము కాదు. అంటే ఒక బంధుమిత్రుల వియోగము కేవలం దరిద్రున్నే బాధ పెడుతుంది లేదా మధ్యమ సంపత్తి గల వారినే బాధ పెడుతుంది అనడానికి లేదు. ఎంతటి ఐశ్వర్యవంతుడైనప్పటికీ కూడా తన దగ్గర బంధువుని అకస్మాత్తుగా కోల్పోవలసి వస్తే అది దుఃఖమే కదా. జన్మ మరణాల దుఃఖము ఉంది, బంధు వియోగము ఉంది. ఆ తర్వాత లోకమున ధనికుడకు దుర్ఘటన జరగదు అనడానికి వీలు లేదు కదా. వాహనాదుల వల్ల, క్రూర జంతువుల వలన దుఃఖము లేదు అనడానికి వీలు లేదు. మహాభారత కాలంలోకి వెళ్తే కృష్ణుడు మంచి యోగి. ఈనాడు వేదాది శాస్త్రముల కంటే కూడా ఈశ్వరీయ ఉపదేశమైన వేదము కూడా అంతటి వ్యాప్తిని పొందలేదు ఎంతటి వ్యాప్తి భగవద్గీతకుందో. భగవద్గీత యొక్క అధ్యయనం చేసే వాళ్ళే దేశ విదేశాలలో అధిక సంఖ్యలో కనబడుతున్నారు. ఎలా బైబిల్, ఖురాన్ని పఠించే వాళ్ళు లోకమున ఉన్నారో అంతే భగవద్గీతను పఠించే వాళ్ళు ఉన్నారు. కానీ ఈశ్వర ఉపదేశమైన వేదమును పఠించే వాళ్ళు లేరు. పఠన పాఠనము కూడా అంతగా జరగట్లేదు. అలాంటి భగవద్గీతను ఉపదేశించినటువంటి మహాయోగి శ్రీకృష్ణుడికి కూడా ఒక బాణము వల్లనే కదా మృత్యువు జరిగింది. అందుకే ఋషులు ఏమంటున్నారు అంటే, ఎంతటి సంపన్న స్థితిలో జన్మించినప్పటికీ జన్మ మరణాల భయం ఉంది, అంటే దుఃఖం ఉంది, బంధుమిత్రుల వియోగము చూడవలసి వస్తుంది. ఆ తర్వాత ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక దుఃఖములు ఉంటవి. కేవలము వస్తు సామాగ్రిలో వ్యత్యాసం ఉన్నంత మాత్రాన అది సరిపోదు అంటారు. అని ఏం చెప్తున్నాడు అంటే, ఎప్పటి వరకైతే మనకు వైరాగ్యము రాదో, లోకమున ప్రకృతి సుఖాలయందు మనమందరము కూడా మునిగిపోతున్నాం. ఎలా ఒక పెద్ద సముద్రములో అలలు వచ్చినప్పుడు ఆ అలలలో మనము ఇరుక్కొని మునిగిపోయి మరణాన్ని పొందుతున్నాం, అంటే దుర్భరమైన స్థితినే పొందుతున్నాము.
అటులనే ఎవరైతే ప్రకృత్యాది పదార్థాల యందు మునిగి తేలుతారో అట్టి ఆత్మ పతనమవుతుంది. అంతేకాకుండా ఈ సృష్టిలో ఒకసారి అంటే ఒక జన్మలో నిష్కామ కర్మ ఫలములు చేసినంత మా కర్మలు చేసినంత మాత్రాన ఇక ఆ జీవాత్మ ప్రతిసారి సంపన్నమైన కుటుంబములో పుడుతుందని నియమము లేదు. దాని యొక్క ఫలము సీమితమే. లోకమున వికర్ముల కంటే, అకర్ముల కంటే, సకాముల కంటే నిష్కర్మ యొక్క జీవనం భిన్నముగా ఉంది, ఇది సత్యమే. కానీ ఒక్కసారి నిష్కామ కర్మ చేసినంత మాత్రాన ప్రతిసారి ఐశ్వర్యవంతమైన జన్మ వస్తుంది అనేది లేదు కదా. ఈశ్వరీయ న్యాయ వ్యవస్థలో కర్మ ఫలం సీమితమే. అది ఎంతకాలం సుఖాన్ని ఇవ్వాలో అంతకాలమే ఇస్తుంది. తర్వాత మళ్ళీ ప్రయత్నం చెయ్యవలసిందే కదా అంటున్నాడు. అందుకనే కర్మ యొక్క ఫలం సీమితం. మీరు యజ్ఞయాగాదులు చేసి దాన ధర్మాలు చేసి సమాజానికి ఉపకారం చేస్తూ జీవించడం సరిపోతుంది అనుకుంటే దాని కర్మఫలం సీమితం. అట్లనే చాలా మంది మాకు ధ్యానం కుదరదు, మేము ధ్యానం చెయ్యలేకపోతున్నాము అంటే ఇది మీ యొక్క వ్యక్తిగత బలహీనత. ఎందుకు అంటే ఈ ధ్యానం అనేది మానవుడి వలన కాదు అనుకుంటే, జీవాత్మ వలన జరగదు అనుకుంటే శాస్త్రం ఉపదేశించేదే కాదు. సనాతనమైన సత్యమైన సర్వాధారుడైన వేద ఉపదేశకుడైన పరమాత్ముడే ఓ జీవాత్మ ధ్యానివి కమ్ము అని చెప్తున్నాడు. అలాగే ఆ వేదాలకు ఉపవేదాలు రాసిన గ్రంథకర్తలు, ఋషులు, మంత్రద్రష్టలు, ఆరు దర్శనాలు రాసినటువంటి ఋషులందరూ కూడా ఎక్కడ కూడా ఇది మానవుడి వలన జరగదు అనడానికి వీలు లేదు అంటున్నారు. ప్రతి ఒక్క అల్ప వికలాంగ దరిద్ర అంగవిహీనుడు కూడా ధ్యానం చెయ్యగలుగుతాడు. కేవలం అభ్యాసం.
అభ్యాసం మాత్రం చెయ్యవలసి ఉంటుంది, నిరంతర ప్రయత్నం చెయ్యాలి అంటాడు. ఇవాళ కుదిరింది చేసిన, రేపు కుదరలేదు, రేపు ఇంకో చోట ఫంక్షన్ ఉంది, ఇంకో చోటకి వెళ్ళాలి కాదు. ఈలో నువ్వు ఏ ఇంద్రియము చేత అయితే ధ్యానము చెయ్యగలుగుతావో, ఏ బుద్ధి సామర్థ్యము చేత ఈశ్వర స్వరూపం, ఆత్మస్వరూపం, ప్రకృతి స్వరూపం తెలుసుకోగలుగుతావో, నువ్వు వాటి యొక్క సామర్థ్యాలను తెలుసుకోవట్లేదు అంటున్నాడు. కేవలము పైన పైన సుఖానికి బానిసైపోయావు. అనుకూలమైన భర్త లభించినప్పుడు స్త్రీకి ఆభరణాలు కాని, వస్త్రాలు కాని, కీర్తి ప్రతిష్టలు కాని చాలా సరళముగా దొరికిపోతవి. అటులైన గుణవతి, ధర్మవతి, ప్రియవతి అయినటువంటి భార్య పురుషునికి లభిస్తే అతనికి కూడా సాంసారిక సుఖాలు చాలా సరళముగా లభిస్తవి. కానీ ఆధ్యాత్మిక మార్గము అటువంటిది కాదు. అది ఇతరుల నుండి వచ్చేది కాదు. ధనికుడైన భర్త లభిస్తే భార్యకు సంపదలో, గుణవంతురాలైన భార్య లభిస్తే భర్త జీవనములో గృహస్థమనే సుఖశాంతి లభించినట్టుగా మరొకరు చేస్తే ఇంకొకరికి లభించేది కాదు ఆధ్యాత్మిక ఫలం. లోకమున తల్లిదండ్రులు ధనికులైతే సంతానానికి ఆ ధనం అందుతుంది. మిత్రుడు మంచివాడైతే ఆ మిత్రుని దగ్గర ఉన్నటువంటి వాహనాదుల సుఖం లభిస్తుంది లోకమున. కానీ ఆధ్యాత్మిక ఫలం స్వయముగా చేసుకోవలసి వస్తుంది. నాకు కుదరట్లేదు, కుదరట్లేదు, కుదరట్లేదు అని ప్రయత్నాన్ని ఆపకు. నిరంతరము ప్రయత్నం చెయ్యాలి. దానితో పాటు చిత్తమున ఎటువంటి వికారాలు ఉండకూడదు. స్ఫటిక మణి వలె చాలా శుద్ధముగా ఉండాలి. నేను ఒక దైవ మందిరాన్ని ఏర్పరచుకుంటాను. ఆ మందిరములో ఉన్నప్పుడు అబద్ధమాడ మనస్సుతో ఎవ్వరి గురించి కూడా రాగమును కాని, ద్వేషమును కాని, కుటిలమును కాని ఎటువంటి చెడు ఆలోచన చెయ్య అని ఇలా చెంపలేసుకొని అక్కడ రెండు గంటలు కూర్చోవలసి వచ్చినా, మూడు గంటలు కూర్చోవలసి వచ్చినా సత్యమైనటువంటి వ్యవహారం ఆ మందిరంలో చేస్తాను. నేను కొన్ని తీర్థ స్థలాలను ఎన్నుకుంటా. కాశీకి వెళ్ళినప్పుడు, మథురాకి వెళ్ళినప్పుడు, బృందావనానికి వెళ్ళినప్పుడు వివిధ తీర్థ స్థలాలలో తామసిక ఆహారము తినను, చాలా దినములో పడుకోను, అక్కడ ఎటువంటి ఫోన్ చూడను, అబద్ధలాడను, మౌనవ్రతం ఉంటాను, జపం చేస్తాను అని నువ్వు తీర్థ స్థలాలని విభజించుకున్నావు. ఆధ్యాత్మిక జీవితములో స్థానముతో కానీ సమయముతో కానీ నీవు చిత్త మాలిన్యాలను తొలగించుకోలేవు. పరమాత్మ తత్వాన్ని, పరమాత్మ అస్తిత్వాన్ని నిరంతరము నువ్వు చూడవలసిందే. నేను గురు సన్నిధిలో మాత్రం చాలా పొలైట్గా ప్రవర్తిస్తాను, గురువు వెళ్ళిపోయిన తర్వాత నా తోటి విద్యార్థిని నేను ఇబ్బంది పెడతాను, ఇది జరగదు. పరమాత్ముడు నీ యొక్క తురి అవస్థలో ఉన్నాడు, నీ యొక్క సుషుప్తి అవస్థలో ఉన్నాడు, నీ యొక్క స్వప్న అవస్థలో ఉంటాడు, నీ జాగ్రత్త అవస్థలో ఉంటాడు, నీ కార్యరూప జగత్తున ఉన్నాడు. పండుని మీరు కొంగు చాటు పెట్టుకొని ఇలా అడ్డు అడ్డుగా తిన్నా పరమాత్ముడు చూస్తున్నాడు. ఈ సద్భావన, ఈ సద్ ప్రవృత్తి, ఈ సత్య ఆచరణ ఎప్పుడైతే నీలో కలుగుతుందో అప్పుడే నీ చిత్తం శుద్ధముగా ఉంటుంది. ఈ చిత్తమున శుద్ధ వ్యవహారమును నువ్వు నిర్మాణము చేసుకోగలిగితే ధ్యానము చాలా సరళమవుతుంది అంటున్నాడు. అందుకనే ఈ ప్రకృతిలో చైతన్యం లేదు, అలాగే స్థూల దేహమున గల గోళాల యందు కూడా చైతన్యం లేదు. అది సంపర్కం వల్ల జరుగుతుంది. ఆ సంపర్కాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో అంటాడు. నువ్వు ప్రకృతికి వశము కాకు, నువ్వు ప్రకృతికి లోబడకు, ప్రకృతిని నీ ఆధీనంలోకి తీసుకో అంటాడు. అని ఏం చెప్తున్నాడు? సహి సర్వవిత్ సర్వకర్త.
సూత్రం ఏంటి? సహి సర్వవిత్ సర్వకర్త. ఆ పరమేశ్వరుడు సర్వజ్ఞుడు. నువ్వు నిద్రలో అబద్ధం ఆడుతున్నావా, మేలుకున్నప్పుడు అబద్ధం ఆడుతున్నావా, ఎక్కడ అబద్ధం ఆడుతున్నావు, ఏ చోట అబద్ధం ఆడుతున్నావు, సర్వమును చూస్తున్నాడు. సర్వకర్త, ఈ సృష్టిలోని సర్వ పదార్థములను రచించాడు. అతను నీకు తండ్రి. అందుకనే ఆ ఈశ్వరుణ్ణి నువ్వు మానవ జీవితములోనే ఏ పరమాత్ముడైతే సర్వజ్ఞుడో, ఏ పరమాత్ముడైతే సర్వకర్తగా ఉన్నాడో, ఈ దృశ ఈశ్వర సిద్ధి సిద్ధాహ. పరమాత్ములో ఈ గుణము లేదు, ఈ గుణముంది, ఈ కొరత ఉంది అనేది ఉండదు. సర్వగుణ సంపన్నుడు. అతనిని మానవ జీవితంలోనే సిద్ధింపజేసుకో. ఓరుగంటి కళ్యాణమ్మ గారు, మీరు ఏమన్నా మాట్లాడాలా? తరచు అన్మ్యూట్ అవుతున్నారు. తర్వాత ఏమంటున్నాడు? ప్రధాన సృష్టి పరార్థం స్వతోప్య భోక్తృత్వ దృష్ట కుంకుమ వహనవత్. ఇప్పుడు ఒంటెల మీద, ఏనుగుల మీద మనము ఇతర దేశాలకు, ఇతర స్థలాలకు కుంకుమ పువ్వుని వీపు మీద పెట్టి దూర దూర దేశాలకు తీసుకెళ్తాం. కుంకుమ పువ్వు యొక్క వెల ఏనుగునకు కాని, గుర్రమునకు కాని, ఎడ్ల బండిలున్నటువంటి ఎద్దులకు కాని, ఒంటకి కాని తెలుస్తుందా? ఆ కుంకుమ యొక్క బరువుని, కుంకుమ పువ్వు యొక్క భారాన్ని ఆ పశువులు మోస్తూ ఉన్నవి. కానీ ప్రయోజనము ఒంటెలకుందా? కుంకుమ పువ్వుని ఏ రాష్ట్రములో అమ్మాలి, ఎంత కమ్మాలి, అది లాభమునిచ్చిందా నష్టమునిచ్చిందా అనేది ఆ పశువులకు సంబంధము లేదు. కేవలం యజమానికి భారము, అంటే యజమాని అంత మోతాదులో అంత సమయములో అక్కడికి వెళ్ళలేడు గనక పశువులని ఆధారముగా తీసుకున్నట్టు నీవు నువ్వు ప్రకృతి రూప ఇంద్రియాలను, ప్రకృతి రూప సమస్త సామాగ్రిని ఆధారముగా తీసుకో. ఈ ప్రకృతి నీకు ప్రయోజనమును కలిగించదు. ప్రకృతి ద్వారా నువ్వు ప్రయోజనం పొందాలి.
ఒంటె మీద కుంకుమ పువ్వు యొక్క సంచుల్ని నింపినంత మాత్రాన ఒంటె నీకు లాభము నివ్వదు. అది నువ్వు బుద్ధితో ఉపయోగించాలి. దాన్ని ఎక్కడ తీసుకెళ్ళాలి, ఎంత కమ్మాలి అనేది. అది ఉంది, నిర్మాణం చేయబడి ఉంది. ఎవరి కోసము అంటే యజమాని కోసం. యజమాని ఆ ఒంటెని ఎలా నడిపించుకోవాలి అనేది యజమాని మీద ఆధారపడి ఉంది. యజమాని గనక ఒంటకి తన పగ్గాలని చేతిలో పెట్టుకోకపోతే అది కుంకుమ యొక్క భా కుంకుమ పువ్వు యొక్క భారముతోనే అది చెరువులో దిగిపోతది. దానికేం నష్టం లేదు. అది చెరువులో దిగిపోయి కుంకుమ భా కుంకుమనంత నష్టం చేసేస్తుంది. అప్పుడు మీరు దాన్ని కొడతారా? కొట్టినంత మాత్రాన అది మీకు మీ యొక్క లక్ష్యాన్ని, మీ యొక్క సంపత్తిని తిరిగి ఇవ్వగలదా? ఈ ప్రకృతి కూడా అంతే. వీటిని ఎలా ఉపయోగించుకోవాలి, ఎందుకు ఉపయోగించుకోవాలి అనేది నువ్వు స్వయముగా నిర్ణయం తీసుకోవాలి. వాటి వెనుక పరిగెత్తకు అంటాడు. ఈ ప్రకృతిలో ఉదాహరణకి ఇప్పుడు పాలు, ఆవు యొక్క పాలు, మేక పాలు, గాడిద పాలు చైతన్యమా జడమా చెప్పండి? పాలు చైతన్య పదార్థమా జడ పదార్థమా?
జడమే.
పదార్థమే.
జడ పదార్థమే. కానీ ఆ జడ పదార్థం యొక్క పుష్టిని ఎవరు పొందుతున్నారు?
చైతన్య పదార్థం.
చైతన్య.
చైతన్యమే. నిజంగా ఆ పాలల్లో క్రియ జరగడానికి, పాలు ఆ విధంగా స్తన్యము నుండి ద్రవింపబడ్డానికి కారణం
చైతన్యం.
చైతన్యమే. అది తెలుసుకో అంటాడు. కర్మవ దృష్టిర్వ కాలాదేహే. ఇప్పుడు వసంత ఋతువులో ఏమొస్తవి? మామిడి పూత వస్తూ పూత. అలాగే ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క ఫలం వస్తుంది. అవి జడ పదార్థమా చేతన పదార్థమా?
జడ పదార్థం.
ఒకవేళ ఈ ఋతువులు చైతన్యమైతే ఏమవుతవి? అర్థమైందా? ఈ ఋతువులు జడ పదార్థమే. కానీ మనము పండ్లు ఎవరిచ్చారు అంటే దేనికి సంబోధన ఇస్తున్నాం?
గ్రీష్మ ఋతువులో మామిడి పండ్లు వస్తావని. ఈ విధంగా మనము ఋతువుని చైతన్యముగా వర్ణిస్తూ ఉన్నాం. కానీ నిజంగా ఋతువులు చైతన్యవంతమైన పదార్థములు కాదు, అది తెలుసుకో అంటాడు. స్వభావాచ్చేష్టిత మనభి సంధానాత్ భృత్యవత్. ఇప్పుడు భృత్యుడు ఎవరి కోసం శ్రమ చేస్తున్నాడు? తొందరగా వంట చేయాలి, అన్ని వస్తువులు సమకూర్చాలి, శుద్ధిగా పెట్టుకోవాలి అనేది భృత్యుని యొక్క కర్తవ్యమా లేదా స్వామి కర్తవ్యమా?
కృష్ణుని యొక్క కర్తవ్యం.
వృత్తి కర్తవ్యం.
భృత్యుని కర్తవ్యం. కానీ భృత్యుడు ఆ విధంగా చెయ్యడానికి ఎవరు ఉపదేశకుడు?
చైతన్యం
యజమాని.
యజమాని. అర్థమైందా? అటులనే ఈ స్థూల గోళకాల నుండి స్థూల ఇంద్రియాలు ఏవైతే విషయాలను గ్రహిస్తున్నాయో అవి గ్రహించే ముందు వాటిని ఉపదేశింపజేయవలసిన బాధ్యత ఎవరికుంది?
పరమాత్మనుకుంది.
ఆత్మకుంది. నేను నిన్న చెప్పాను కదా అంటే సరిపోదు. సాధ్యమైనంత వరకు ఆత్మ ప్రతినిత్యం తన ఇంద్రియ రూప సేవకుల పైన శాసనం
ఇవ్వాలి.
ఇవ్వాల్సిందే అంటాడు. అందుకని ఏం చెప్తున్నాడు? ఎందుకు ఇంత జీవాత్మ ఎందుకు శ్రమించాలి? ఎందుకు ఈ జీవుడు ఈ ఇంద్రియాల పైన ప్రకృతి పైన ఈ విధంగా ఎందుకు శాసకుడుగా ఉండాలి అంటే ఈ సృష్టి అనాది. ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్ అంటే ఓకే, రెండు వేల ఇరవై ఆరు ముందు ఏంటి సంవత్సరం లేకుండే, కానీ అలాగే మనం వర్ణించుకుంటున్నటువంటి సృష్టి ఎన్నవ సృష్టి అని ఎప్పుడు ఎక్కడా రాయబడి
లేదు.
లేదు.
లేదు. కేవలం సృష్టి కాలము మాత్రమే చెప్పుకుంటున్నాం. సప్తమే వైవస్వత మనువంతరే అంటున్నాం, ఏడవ మనవంతర కాలములో ఉన్నామని అంటున్నాము. కానీ పలానా సంవత్సరము అనేది అంటే పలానా సృష్టి ఇన్ని ఇంత గడిచిపోయింది అనేది మీ సంకల్పములో, అది బ్రాహ్మణుడు గుడిలో చెప్పినా సరే, వైదికులు యజ్ఞానికి ముందు చెప్పినా సరే, ఇప్పటి వరకు ఏ శాస్త్రాల యందు కూడా ఇది ఎన్నవ సృష్టి అనేది
లేదు.
ఎక్కడ లేదు.
వర్ణింపబడి లేదు. అందుకనే సృష్టిని ఏమన్నారు? అనాది అన్నారు.
సృష్టి అనాది అయినప్పుడు మీ కర్మలు కూడా అనాదులుగానే ఉన్నవి. ఎప్పుడు ప్రారంభించామనేది అంతు చిక్కదు. నేను ఇటువంటి దుష్ట కర్మలు ఎప్పుడు చేశాను, నేను ఎప్పుడు ఇంత మంచి కర్మలు చేశాను అనేది వర్ణించడానికి
వీలు లేదు.
వీలు లేదు. కానీ ఒక్కరికి మాత్రం తెలుసు. ఎవరికి?
పరమాత్మనికి
పరమాత్మునికి తెలుసు.
పరమాత్మునికి తెలుసు. ఇది ఎన్నవ సృష్టో తెలుసు, జీవుడు ఇంతవరకు ఎన్ని కర్మలు చేశాడో
తెలుసు.
తెలుసు. అర్థమైంది? అందుకే పరమాత్ముని మనం ఏమంటున్నాము? పూర్ణ జ్ఞాని. మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ మీరు సృష్టి మూలం వరకు వెళ్ళగలుగుతారు, కానీ ఇది ఎన్నవ సృష్టి అని మాత్రం చెప్పడానికి మన తరం
కాదు,
కాదు.
చివరికి మీరు మోక్షానికి వెళ్ళినా
తెలియదు.
అర్థమైందా? అందుకనే జీవుడు స్వభావంగా కర్మలు చేస్తాడు, అతని స్వభావమే కర్మ ప్రవృత్తి. అందుకనే క్రియావంతుడైనటువంటి జీవుడు, క్రియాశీలుడైన జీవుడు ఏ సాధనాల ద్వారా అయితే కర్మలు చేస్తున్నాడో వాటి ఫలము తెలుసుకుని కర్మలు చేస్తే ఏమవుతుంది? సుఖముంటుంది. ఏదో కర్మ చేస్తున్నామని చెయ్యకూడదు అంటున్నాడు. ఇతర ఇతరవత్ తద్దోషాత్, ఎప్పటి వరకైతే మనకు వివేక జ్ఞానము కలుగదో అప్పటి వరకు మనము దోషిగా ఎవరిని నిలబెడతాము?
భగవంతుణ్ణి.
భగవంతుణ్ణి నిలబెడతాం. అందుకనే ఏం చెప్తున్నాడు? మీరు వివేకమును పొందేంత వరకు ఈ కర్మ ఫలాలు కానీ ఈ సృష్టి వైచిత్ర్యము కానీ అర్థం కాదు. అనేకములైన సందేహములు, కోటాన కోట్ల సందేహములు మీ అంతరాలయందు ఉన్నవి. వాటి నివృత్తికి సమాధానం ఏకైక సమాధానం ధ్యానము అంటాడు. మీ సర్వ సంశయాలకు నివారణ ధ్యానంలోనే జరుగుతుంది. అందుకనే ధ్యానమును వదిలిపెట్టకు అంటాడు. అర్థమైందా? ద్వయోః ఏకతరస్య ఔదానిస్యం అపవర్గః. నిజంగా ఈ ప్రకృతి ఎందుకుంది అంటే పురుషునికి అపవర్గమును ప్రాప్తింపజేయడం కోసమే ఉంది. ఈ ప్రకృతి పురుషుణ్ణి అపవర్గం వైపు నడిపించడానికి ఉంది. ఎందుకుంది ఈ సృష్టి అంటే భోగాపవర్గార్థం అంటాడు. ఎందుకంటే జీవాత్మలో కోరికలున్నవి. ఎంత కోరికలు ఉన్నవి అంటే నేను తన స్వరూపాన్ని మర్చిపోయి ఇతరుల నుండి సుఖాన్ని కోరేంత కోరిక జీవాత్మ పెంచుకుంది. తనలోనే అంతటి ఆనందం ఉందన్న విషయాన్ని మర్చిపోయి ఇతరుల యందు ఉన్నటువంటి ఆనందాన్ని కోరే స్వభావము జీవాత్మ నిర్మాణం చేసుకుంది. మరి అప్పుడు ఈ జీవాత్మ సామర్థ్యము జీవాత్మకు ఉపదేశింపజేయాలి అంటే పరమాత్ముడు దేన్ని ఆధారంగా తీసుకున్నాడు? ప్రకృతిని ఆధారముగా
ప్రకృతిని తీసుకున్నాడు.
తీసుకున్నాడు. అర్థమైందా? జీవాత్మకు జీవాత్మ సామర్థ్యమును తెలియజేయడానికే పరమాత్ముడు ఈ ప్రకృతిని ఆధారముగా తీసుకున్నాడు. ఇక్కడ ప్రకృతి అంటే కార్యరూప
జగత్తు.
జగత్తు. కానీ జీవుడు ఈ కార్యరూప జగత్తుని తన సామర్థ్యం కోసం తెలుసుకునడానికి ఉపయోగించుకోకుండా దాన్ని అనుభవించడానికే
ఉపయోగించుకుంటున్నారు.
ఉపయోగించు.
అందులోనే ఉంది.
అర్థమైందా? ఓం శాంతి శాంతి శాంతి.